హాయ్ హలో అండి, welcome back to Sindhu Gangotri cooking vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు పొరుటు విత్ పూరి అండి. ఒక్కసారి కాంబినేషన్ ట్రై చేసి చూడండి. ముందుగా నేను కోడిగుడ్డు పొరుటునైతే చేస్తున్నాను. కోడిగుడ్డు పొరుటు కోసం నేను ఒక హాఫ్ డజన్ వరకు ఎగ్స్ని అయితే తీసుకున్నాను. అంతే ఒక four to five medium size ఆనియన్స్ని అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఒక టూ మిర్చిని కూడా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకొని కొంచెం ఆయిల్ ఫ్రై అయిన ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం అందులో ఆనియన్స్ మిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి ఆనియన్స్ మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత అందులోనే ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నది మనకి ఆనియన్స్ అనేది మగ్గిపోయాయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ ఎగ్స్ని అయితే బ్రేక్ చేసి పక్కన ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇలా మనం ఎగ్స్ వేసేటప్పుడు ఆనియన్స్ అన్నిటిని కొంచెం పక్కకు వేసి మధ్యలో ఎగ్స్ అనేది పోసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం కొంచెం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని మనం మూత అయితే పెట్టుకుందాము. అలా మూత పెట్టడం వలన మనకి స్మెల్ అనేది రాకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసి పక్కన పెట్టండి. తర్వాత మూత తీసేసి ఒకసారి చూడండి, మనకి మొత్తం అలా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది, ఆమ్లెట్ లాగా వస్తుంది. తర్వాత దాన్ని ఒకసారి తిరగేసుకోండి. ఇలా నేను వీడియో మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి గరిటెతోనే తిరగేసుకున్న తర్వాత మనం వాటిల్ని కొంచెం కాలిన దగ్గర చా దాంతోనే గరిటెతోనే కొంచెం అంతా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నది మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కట్ చేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి నీచు వాసన అనేది లేకుండా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. తర్వాత మొత్తం ఒకసారి ఇలా తిరగేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత నేను చూపిస్తున్నాను కదా, అలా వచ్చిన తర్వాత నేను ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే కారం అయితే యాడ్ చేసుకున్నాను. మీరు మీకు టేస్ట్ సరిపడా కారం అయితే యాడ్ చేసుకోండి. మీ స్పైసీనెస్ మీరు ఎంత తింటారో అంత కారం యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. అంతేనండి, ఎంతో ఈజీగా మనకి అప్పటికప్పుడు ఏదన్నా కర్రీ లేనప్పుడు అప్పటికప్పుడు ఎగ్స్ తెచ్చుకొని ఇలా పొరుటు చేసుకొని తింటే చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకైనా పూరీలోకైనా చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. అంతే, నేను పూరీ చేసుకోవడం కోసం ముందుగానే నేను నాన కలిపేసి పెట్టుకున్నాను పూరీ పిండిని. ఇలా కలిపి పెట్టుకున్న పూరీ పిండిని అయితే పాముకుంటున్నాను పూరీల్ని. నేను పూరీల్ని ఎప్పుడైనా సరే ఆయిల్తోనే పాముతానండి. పీటకి చాలామంది పిండి అయితే వేస్తారు కదా, నేను పిండి వేయకుండా ఆయిల్తోనే పాముకుంటాను. లేకపోతే పిండి వేయడం వల్ల మనకు ఆయిల్ అనేది పాడైపోద్ది. అందువల్ల నేను ఆయిల్ వేసే పాముకుంటాను. ఇలా పూరీల్ని పాముకున్న తర్వాత మనం ఇలా అన్ని పూరీల్ని పాము వేసి పక్కన పెట్టుకోవాలి.
ఒకసారి ఈ కాంబినేషన్ ట్రై చేయండి. చాలామందికి పూరీతో పూరీ కర్రీ అంటే చాలామంది తింటారు, ఇష్టపడతారు. కానీ ఒకసారి ఇలా ఎగ్గు పొరుటు కూడా చేసుకొని ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత నేను స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేడి చేసుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత మనం పూరీల్ని పామేసి పెట్టుకున్నాం కదా, పూరీలని అయితే ఒక్కొక్కటి వేసుకొని కాల్చుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు కాల్చుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక పూరిని కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఇంకొకటి కూడా వేసుకొని ఇలా అన్నీ మనం ఎన్నైతే పూరీలు తయారు చేసుకున్నామో అవన్నీ కాల్చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను ఇందాక ఆల్రెడీ ఎగ్గు పొరుట్టునైతే రెడీ చేసి పెట్టుకున్నాను కదా, దాన్ని ఒకసారి మూత తీసి మొత్తం ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని ఇప్పుడు మనం పూరీలు పెట్టుకొని అందులో ఈ ఎగ్గు పొరుటు వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా పిల్లలకైతే కనుక పూరీ ఉంటే ఇలా ఎగ్గు పొరుటుతో అయితేనే చాలా ఇష్టంగా తింటారు. మధ్యాహ్నం లంచ్ కూడా అవసరం లేదు వాళ్ళకి, నైట్ డిన్నర్ అయినా సరే ఇలా పెడితే మట్టికి మూడు పూటలు మంచిగా హ్యాపీగా తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.